మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
మనకిష్టమైన వారిని మొదటిసారి కలిస్తే ఆ ఆనందం ఎలా ఉంటుంది? ముఖ్యంగా మన అభిమాన నటుడైనా, క్రికెటర్ అయినా, పొలిటికల్ లీడర్ అయినా కలిస్తే ఆటోమేటిక్గా కన్నీళ్ళు వచ్చేస్తాయి. ఎంత ఆపుకున్నా ఎమోషన్ ఆగదు. ఇదిగో ఇతగాడిలో కూడా అంతే. ఎన్నో ఏళ్లుగా తన అభిమాన నటుడు బన్నీని కలవాలని అనుకున్నాడు. కలిసిన ఆ క్షణాన్న తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేశాయి. చిన్న పిల్లాడిలా అల్లు అర్జున్ పట్టుకుని ఏడ్చేశాడు. అప్పుడు బన్నీ ఏం చేశాడో చూడండి. సెలబ్రిటీలకు అభిమానులు ఉంటారు, వీరాభిమానులు ఉంటారు. కానీ కొందరు మాత్రం గుండెల్లో పెట్టుకునే ఫ్యాన్స్ ఉంటారు. వారు సినిమాలు వస్తే పండగలా సెలబ్రేట్ చేసుకుంటారు. పలానా చోట షూటింగ్ జరుగుతుంది అంటే అక్కడ ప్రత్యక్షమవుతారు. అన్నా అన్నా అని అరుస్తారు, కేరింతలు పెడతారు. ఒక్కసారైనా తమ అభిమాన నటుడు తమ వంక చూడకపోతాడా అన్న చిన్న ఆశ. ఆ ఆశతోనే షూటింగ్ స్పాట్లకు వందలాది మంది వెళ్తారు. ఇక అసలు విషయానికి వద్దాం. బన్నీ సింప్లిసిటీకి మారుపేరు. అభిమానులతో ఎప్పుడూ కలుస్తూ ఉంటారు, సోషల్ మీడియాలో ముచ్చటిస్తూ ఉంటారు. ఆయన్ను కలవాలని, ఒక్కసారి చూస్తే చాలు, ఒక్క ఫోటో దిగితే చాలు అని అనుకునే వారిలో ఇదిగో ఈ ఫ్యాన్ కూడా ఒకడు. తనని ఎంతో కాలంగా అభిమానిస్తూ ఉన్న ఒక అభిమానిని తనని కలిసేందుకు రాగా అతన్ని కలిసే అవకాశం కల్పించాడు బన్నీ. ఇంటి వద్దకు పిలిపించాడు. అతన్ని దగ్గరకు తీసుకుని ఆప్యాయంగా పలకరించారు. తన అభిమాన హీరో అంతటి అద్భుతమైన అవకాశం కల్పించడంతో ఆ అభిమాని గుండె కరిగిపోయింది. ఆనంద భాష్పాలతో కళ్ళ నిండా నీళ్లు. ఏదో చెప్పాలని అనుకుంటున్నాడు, కానీ చెప్పలేకపోతున్నాడు. అంతే, గట్టిగా హత్తుకుని కన్నీరు మున్నీరయ్యాడు. ఫ్యాన్ భావోద్వేగాన్ని గుర్తించిన బన్నీ ఫిదా అయిపోయాడు. తన అభిమానిని దగ్గరకు తీసుకుని ఓదార్చాడు. మాట్లాడుతూ అతన్ని నవ్వించాడు. ఇదంతా అక్కడున్న వాళ్ళు రికార్డ్ చేశారు. ఇక ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ అభిమానం అంటే ఇది, మనసారా అభిమానిస్తే ఇలానే ఎమోషనల్ అవుతారు అని అంటున్నారు. నిజంగా ఈ వీడియో చూస్తే అదే అనిపిస్తోంది. డైహార్డ్ ఫ్యాన్ అనే దానికి ఇతనే పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఏమంటారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.